అడ్డగోలుగా విభజించిన రాష్ట్రం, ప్రభుత్వాన్ని ఎలా నడిపించాలో తెలియని దైన్యం, లోటు బడ్జెట్తో కనీసం జీతాలు కూడా ఇవ్వగలమా లేదా అని అనుమానం. రెండున్నరేళ్ల క్రితం ఆంధ్రప్రదేశ్ ముఖచిత్రం అది. అలాంటి పరిస్థితి నుంచి ఏకంగా 10 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు సాధించింది. వ్యాపార అనుకూల రాష్ట్రాల్లో మొదటి స్థానంలో ఉన్న సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల ఆకర్షణలోనూ తన స్థాయిని చూపించింది. విశాఖ వేదికగా జరిగిన రెండో విడత భాగస్వామ్య సదస్సులో అంచనాలను మించి పెట్టుబడుల వెల్లువ కొనసాగింది. సమర్థవంతమైన నాయకత్వం, అద్భుతమైన పారిశ్రామిక విధానాలు, అంతకుమించి ముందు చూపు ఉన్న రాష్ట్రానికి పెట్టుబడులు పరుగులెత్తాయి. అంచనాలకు మించి వచ్చిన పెట్టుబడుల ఒప్పందాలను చూసి ప్రభుత్వం పులకించిపోయింది. ప్రభుత్వ, ప్రైవేట్, విదేశీ ఇలా ఒకటేమిటి అన్ని రకాల పెట్టుబడులకు ఒప్పందాలు ఖరారయ్యాయి. ఆ వివరాలు ఇవి.
విశాఖ రెండో విడత భాగస్వామ్య సదస్సులో పెట్టుబడుల పంట పండింది. ప్రభుత్వ వర్గాలే ఆశ్చర్యపోయేలా భారీగా పెట్టుబడులకు ఒప్పందాలు ఖరారయ్యాయి. ప్రభుత్వం అంచనాల కంటే 30% అధికంగా పెట్టుబడులు వచ్చాయి. నిజానికి సిఐఐ తరపున నిర్వహించిన భాగస్వామ్య సదస్సులలో ఈ స్థాయిలో పెట్టుబడులు రావడం ఇదే మొదటిసారి. ముఖ్యంగా ఇంధన, మౌలిక సదుపాయాల రంగంలో భారీ పెట్టుబడులు వచ్చాయి. రంగాల వారీగా వచ్చిన ఆ పెట్టుబడుల వివరాలు ఒక్కసారి పరిశీలిస్తే, పరిశ్రమల రంగంలో 91 ఒప్పందాలు జరగ్గా 2,01,000 కోట్ల పెట్టుబడి వచ్చింది. 10 లక్షల మందికి ఉపాధి కలగనుంది. ఇంధన రంగంలో 47 ఒప్పందాలు జరగ్గా 2,02,000 కోట్ల పెట్టుబడి వచ్చింది. 86,000 మందికి ఉపాధి దక్కనుంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థతో 62 ఒప్పందాలు జరిగాయి. 1,24,532 కోట్ల పెట్టుబడికి హామీ వచ్చింది. ఈ ప్రాజెక్టులతో 2 లక్షల మందికి ఉపాధి కలగనుంది. గనుల రంగంలో 50 ఒప్పందాలు కుదిరాయి. 11,113 కోట్ల పెట్టుబడులతో 17,000 మందికి ఉపాధి కలుగుతుందని అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఆహార శుద్ధి రంగంలో ఎక్కువగా 177 ఒప్పందాలు ఖరారయ్యాయి. 6,055 కోట్ల పెట్టుబడికి ముందుకొచ్చారు. 60,000 మందికి ఉపాధి కలగనుంది. పర్యాటకంలో 69 ఒప్పందాలతో 7,237 కోట్ల పెట్టుబడికి హామీ వచ్చింది. 50,000 మందికి ఉపాధి కలుగుతుందని భావిస్తున్నారు. ఐటీలో 67 ఒప్పందాల ద్వారా 4,813 కోట్ల పెట్టుబడులు, 47,000 మందికి ఉపాధి దక్కనుందని అంచనా వేస్తున్నారు. రోడ్లు, భవనాల శాఖ కేంద్ర ప్రభుత్వంతో 74,000 కోట్ల భారీ ఒప్పందం కుదుర్చుకుంది.
ఆంధ్రప్రదేశ్ టౌన్షిప్ వసతుల కల్పనకు 40,000 కోట్ల రూపాయల పెట్టుబడుల కోసం 14 ఒప్పందాలు జరిగాయి. 2 లక్షల మందికి ఉపాధి వస్తుందని అంచనా. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక అభివృద్ధి సంస్థ 3,62,662 కోట్ల పెట్టుబడులకు సంబంధించి 66 ఒప్పందాలు చేసుకుంది. పశుసంవర్ధక శాఖలో 30 కోట్ల పెట్టుబడికి సంబంధించి ఒప్పందం జరిగింది. నైపుణ్యాభివృద్ధిలో 3,000 కోట్ల పెట్టుబడి అంచనాలతో 3 ఒప్పందాలపై సంతకాలు జరిగాయి. జౌళి రంగంలో 8 ఒప్పందాలకు 521 కోట్ల పెట్టుబడి వచ్చింది. 18,550 మందికి ఉపాధి లభిస్తుందని అంచనా వేస్తున్నారు. ఉన్నత విద్యారంగంలో 9 ఒప్పందాలు జరగ్గా 16,706 కోట్ల పెట్టుబడికి హామీ వచ్చింది. 1,52,000 మందికి ఉపాధి కలగనుంది. మహారత్న, నవరత్న వంటి ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు విదేశాల్లోని భారీ బహుళజాతి సంస్థలు, కొన్ని విదేశీ ప్రభుత్వ రంగ సంస్థలు ఆంధ్రప్రదేశ్తో భాగస్వామ్యానికి ముందుకు వచ్చాయి. ఓఎన్జీసీ, గెయిల్, జాతీయ రహదారుల అభివృద్ధి సంస్థ, ఈఈఎస్ఎల్ వంటి సంస్థలు వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు అవగాహన చేసుకున్నాయి. విశాఖలో IT park నిర్మాణానికి చైనా జెంగ్డు జిగ్రాంగ్ గ్రూప్ 94,026 కోట్లతో ఒప్పందాన్ని చేసుకుంది. అక్కడ 400 IT సంస్థలకు స్థానం కల్పించనున్నారు. విశాఖలో 40,000 కోట్ల పెట్టుబడులకు బీఆర్ శెట్టి గ్రూప్ ఒప్పందం చేసుకుంది. ఇదే సంస్థ అమరావతి, కర్నూలుతో పాటు రాష్ట్రం వివిధ ప్రాంతాల్లో ఆస్పత్రులు, వైద్య కళాశాలల నిర్మాణానికి 12,000 కోట్లు కేటాయించనుంది. రాష్ట్రంలో సెమీ కండక్టర్ల పరిశ్రమ ఏర్పాటుకు 68,000 కోట్లతో పరిశ్రమ నిర్మిస్తామని ప్రతిపాదిస్తూ నెక్స్ట్ ఆర్బిట్ వెంచర్ ఫండ్ వచ్చింది. థర్మల్ పవర్ ప్లాంట్, పవన్ విద్యుత్ కేంద్రాల నిర్మాణానికి 43,000 కోట్లతో గ్యోడియన్ టెక్నాలజీతో ఒప్పందం జరిగింది. విశాఖ జిల్లా నక్కపల్లిలో 40,800 కోట్లతో రిఫైనరీ ఏర్పాటుకు జర్మనీ సంస్థ క్రియాన్ ఇంటర్నేషనల్ ఎనర్జీ ముందుకొచ్చింది. సైన్స్ సిటీ నిర్మాణానికి ఇన్నోవేషన్ సంస్థ 21,800 కోట్లతో ఒప్పందం చేసుకుంది. రాయలసీమలో సౌర, పవన విద్యుత్ కేంద్రాల ఏర్పాటుకు మరిన్ని సంస్థలు ఆసక్తిగా ఉన్నాయి. సిలికా సౌర ఫలకాల నిర్మాణ కేంద్రం, సౌర పవన హైబ్రిడ్ ప్రాజెక్టు నిర్మాణానికి 23,285 కోట్లతో నెడ్క్యాప్ సోలర్జిజ్ ఇండియా ఒప్పందం కుదిరింది. పలు ప్రభుత్వ రంగ సంస్థలైన ఓఎన్జీసీ, గెయిల్, హెచ్పీసీఎల్ భారీ పెట్టుబడులకు ప్రతిపాదనలు చేశాయి. చమురు, సహజవాయు నిక్షేపాల వెలికితీతలో భారీ పెట్టుబడులకు ఒప్పందాలు కుదిరాయి. హెచ్పీసీఎల్, గెయిల్ సంస్థలు 40,000 కోట్ల పెట్టుబడులకు, ఓఎన్జీసీ 78,000 కోట్ల పెట్టుబడికి ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. 17,500 కోట్లతో పవన విద్యుత్ కేంద్రం ఏర్పాటుకు గమేషా సంస్థతో ఒప్పందం జరిగింది. అలాంటివే దాదాపు 27 ఒప్పందాలు జరిగాయి. విద్యుత్ కేంద్రాల ఆధునికీకరణకు గ్రామీణ విద్యుద్దీకరణ కార్పొరేషన్ 60,000 కోట్లు కేటాయించడానికి సంసిద్ధత వ్యక్తం చేసింది.
AP Genco 14,000 కోట్లతో super critical thermal power plant నిర్మించనుంది. రాష్ట్రంలో 3,000 కిలోమీటర్ల రహదారుల్ని 74,000 కోట్లతో జాతీయ రహదారులుగా చేసేందుకు ఎన్హెచ్ఏఐతో రహదారుల భవనాల శాఖ ఒప్పందం కుదుర్చుకుంది. నౌకాశ్రయాల్లో జెట్టీల నిర్మాణం, ఇతర అభివృద్ధి పనులకు 1,000 కోట్లతో 9 ఒప్పందాలు కుదిరాయి. శ్రీ సిటీ సెజ్లో 600 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు 13 సంస్థలు ముందుకొచ్చాయి.
Thing is related to the express highway with Amaravati to Anantapur. And here already I promised today, I discussed with Honorable Chief Minister, and the land acquisition process is started, the alignment is fixed by the state government, and we will try as early as possible to start this project.
పరిశ్రమల శాఖ నుంచి Tata, Wipro, LNG, Apollo Tyres వంటి సంస్థలు, విద్యుత్ రంగంలో GMR, Tata power, Gamesa, Ramco వంటి సంస్థలు భారీ ప్రతిపాదనలతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. పర్యాటక శాఖలో విశాఖ, అమరావతి, తిరుపతిలలో 5 స్టార్ హోటళ్ల నిర్మాణానికి ఒప్పందాలు జరిగాయి. భవానీ ద్వీపం పరిధిలోనే 600 కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు కుదిరాయి. కృష్ణా జిల్లాలోని ముక్త్యాల పుణ్యక్షేత్రం వద్ద 300 ఎకరాల్లో 250 కోట్ల వ్యయంతో ఆధ్యాత్మిక, సాంస్కృతిక పర్యాటక కేంద్రం అలకనంద ప్రాజెక్టు రానుంది. రాబోయే అమరావతి రాజధాని ప్రాంతం నుంచి బోట్ల ద్వారా ఇక్కడకు చేరుకునే ఏర్పాట్లు ఉంటాయి. భవానీ ద్వీపానికి ప్రత్యామ్నాయంగా రాజధానికి విడిది కేంద్రంగా ఇది ఎదిగే అవకాశం ఉంటుంది.
పర్యాటక రంగానికి సంబంధించి 96 ఒప్పందాలు 12,000 కోట్లకు సంబంధించి జరిగినాయి. దీంట్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ని మనకి ఫారెన్ టూరిస్ట్ ఒకవేళ వచ్చినట్లయితే ఫారెన్ ఎక్స్చేంజ్ అండ్ ఎక్స్పోర్ట్స్ మనకు వస్తాయి, తర్వాత స్థానికంగా ఉద్యోగాలు వస్తాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒప్పందాలని మనం ఫోకస్ చేయడం జరిగింది. వైజాగ్కి దాదాపు 3,500 కోట్లు, అట్లాగే అమరావతి కూడా ఇంచుమించు అంతే, అట్లాగే తిరుపతి, ఈ మూడు ప్రాంతాల్లో మనకి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. తర్వాత సెక్టర్స్ చూసినట్లయితే ప్రధానంగా 5 స్టార్ హోటల్స్ దాదాపు 5 స్టార్ హోటల్స్ ఒక 700 గదులతో మనకి ఎంఓయూస్ చేయడం జరిగింది.
ప్రవాసులతో పాటు విదేశీ సంస్థలు ఇక్కడ పెట్టుబడులకు ఆసక్తితో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సోదర రాష్ట్రంగా భావిస్తూ ఒప్పందం చేసుకున్న పశ్చిమ ఆస్ట్రేలియా చిత్తూరు జిల్లా కుప్పంలో బంగారు గనులు, తంబళ్లపల్లెలో ఇనుప ఖనిజం తవ్వకాలకు ఒప్పందం చేసుకుంది. బ్రిటిష్ ప్రభుత్వం కూడా రాష్ట్రంలో పెట్టుబడులకు తోడ్పాటునిచ్చింది. బ్రిటన్ డిప్యూటీ హైకమిషన్ ద్వారా అమరావతిలో 1000 కోట్లతో బహుళ అవసరాల స్టేడియం నిర్మాణం కోసం సిఆర్డీఏతో ఒప్పందం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రవాసాంధ్ర ఫోరం ఏపీఎన్ఆర్టీ 2,000 కోట్ల పెట్టుబడులు రాబట్టింది. ప్రవాసాంధ్రుల నుంచి IT, వైద్య సర్వీసుల రంగాల్లో పెట్టుబడులను సమీకరించింది.
మొత్తం మీద ప్రభుత్వం ఊహించిన దానికంటే ఎక్కువగా పెట్టుబడులు రాష్ట్రానికి తరలివచ్చాయి. ఇప్పటి వరకు వచ్చిన ప్రతిపాదనలు పరిశీలిస్తే రాయలసీమ ప్రాంతానికి ఎక్కువ పెట్టుబడులు దక్కే అవకాశం కనిపిస్తోంది.
ఇంకా మనం ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో దావోస్లో జరిగే సదస్సు ఆంధ్రప్రదేశ్ జరగాలి. ఆంధ్రప్రదేశ్లో దావోస్లో జరిగే సదస్సు జరిగితే అందరినీ ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొస్తారు. Industry, academicians, media, corporate sector, governments అందరూ కూడా ఒక సెక్టర్లోకి వస్తే, ఇన్నోవేటివ్ టెక్నాలజీ అందరూ వస్తే ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్ చేసుకుని అక్కడి నుంచి ఏ విధంగా ముందుకు పోవాలనో పోవడానికి ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకోవడం మనకు వస్తుంది. దానికి ఇది ప్రారంభం మాత్రం.
ఇప్పుడు వచ్చిన పెట్టుబడుల్లో కనీసం సగం కార్యరూపం దాల్చినా ఉపాధి విషయంలో AP పెద్ద Mundhadugu వేసినట్లే. ప్రజల జీవన ప్రమాణాలు పెంచడంలోనూ మరో మైలురాయిని అధిగమించినట్లే.